హాయ్ అండి, welcome back to SNR creations. ఈరోజు మామిడికాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా పచ్చడి మామిడికాయలను మీడియం సైజ్ కాయలని 20 తీసుకున్నాము. వాటిని శుభ్రంగా కడిగి మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా మీడియం సైజ్ ముక్కలను కట్ చేసుకొని లోపల ఉన్న జీడిని తీసేసుకొని ఒక క్లాత్తో శుభ్రంగా తుడిచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మామిడికాయ పచ్చడికి కావాల్సినవి ఏంటో చూద్దాం. మామిడికాయ ముక్కలు, కారం. చూడండి, ఇక్కడ మేము తీసుకున్న కారంలో ముందుగానే ఉప్పు వేసి పట్టించామండి. మెంతులు 100 గ్రాములు, ఆవాలు 100 గ్రాములు, జీలకర్ర 100 గ్రాములు, తగినంత పసుపు, 2 ఆయిల్ ప్యాకెట్స్, ఎల్లిపాయలు హాఫ్ కేజీ. ముందుగా తీసుకున్న మెంతులు, ఆవాలు దోరగా వేయించుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. వెల్లుల్లి కూడా మొత్తంగా కాకుండా కొద్దిగా తీసుకొని కచ్చాపచ్చగా ఉండేలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. జీలకర్ర వేయించకుండా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మామిడికాయ పచ్చడికి తాలింపు పెట్టుకుందాం. తాలింపు పెట్టుకొని పక్కన పెట్టుకుంటే ఇది చల్లారిలోగా మామిడికాయ పచ్చడి కలుపుకోవచ్చు. ముందుగా స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది హీట్ అయ్యాక ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లిపాయలు వేసుకొని తాలింపు చేసుకోవాలి. ఈ తాలింపు చల్లారేలోగా మామిడికాయ ముక్కలు కలిపేసుకుందాం. ముందుగా ఒక పెద్ద బేషన్ లాంటిది తీసుకొని మామిడికాయ ముక్కలను డబ్బాతో కొలతలలో తీసుకోవాలి. మేము 4 డబ్బాల మామిడికాయ ముక్కలను తీసుకున్నామండి. వీడియోలో చూసారు కదండి, ఈ డబ్బాతో 4 డబ్బాలు తీసుకున్నాము. అలా మామిడికాయ ముక్కలన్నీ తీసుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలా కలిపిన తర్వాత అందులో కొద్దిగా పచ్చి నూనె వేసుకొని ముక్కలన్నీ కలిసే వరకు కలుపుతూ ఉండాలి. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతు పొడి, కొద్దిగా ఆవాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇలా ముక్కలన్నీ బాగా కలుపుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకొని ముక్కలన్నీ బాగా కలిసే వరకు కలుపుతూ ఉండాలి. వీడియోలో చూసారు కదండి, ముక్కలన్నిటిని ఇలా బాగా అన్నిటికీ పట్టేలా కలుపుతూ ఉండాలి.
ఇప్పుడు ఇలా కలుపుకున్న మామిడికాయ ముక్కల్లో కారం కలుపుకోవాలి. మేము 4 డబ్బాల మామిడికాయ ముక్కలకి 2 డబ్బాల కారం తీసుకొని కలుపుకుంటున్నామండి. కారం వేసుకున్న తర్వాత కారం అనేది మామిడికాయ ముక్కల్లో బాగా కలిసేలా కొద్దిగా పచ్చి నూనె వేసుకొని కలుపుతూ ఉండాలి. అలా ముక్కలన్నీ బాగా కలిసే వరకు కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా తాలింపు చేసుకున్న ఆయిల్ని చల్లారిన తర్వాత మామిడికాయ ముక్కల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆయిల్ అనేది ముక్కల్లో బాగా కలిసాక ఇలా కలుపుకున్న పచ్చడిని మూడవ రోజు ఉప్పు, కారం, నూనె సరిపోయిందో లేదో చూసుకొని జాడీలో పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టుకున్న మామిడికాయ పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.